జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
వీణవంక మండలంలోని మామిడాల పల్లి అంగన్వాడి కేంద్రంలో తల్లిపాల వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. పోషణ అభియాన్ ప్రపంచ తల్లిపాల వారోత్సవాలతో భాగంగా వీణవంక మండలంలోని మామిడాలపల్లి గ్రామంలో గల అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పుట్టిన ప్రతి పిల్లవానికి మొదట తాగించే తల్లిపాలు చాలా శ్రేష్టమైనవని, తల్లి పాలలో పిల్లలకు కావలసిన పోషక పదార్థాలు లభిస్తాయని, తల్లి పాలలో వ్యాధి నిరోధక శక్తి కూడా ఎక్కువగా ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, ఆశాలతో పాటు తదితరులు పాల్గొన్నారు.